వాళ్ళకి తెలంగాణ మొత్తంలో 10 లక్షల మంది నిరుద్యోగ యువతకి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతుందని చెప్పని చేస్తాను. అదేవిధంగా రేషన్ల విషయం, ఇప్పుడు రేషన్ల విషయము మీ అందరికీ రేషన్లు వచ్చే దొడ్డు బియ్యమే కదా, దొడ్డు బియ్యమే కదా, అవునా కదా? అందరూ అమ్ముకోవడమే కదా. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు మనిషికి 6 లక్షల దొడ్డు బియ్యం ఇస్తుండ్రు, 6 కిలోలు. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మనిషికి 7 కిలోల సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా మీలో చాలా మందికి గుర్తుండొచ్చు, ఏం లేదండి గుర్తుందా? 2014 కంటే ముందు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో బియ్యంతో సహా అమ్మ హస్తం కింద కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉప్పు, పప్పు, చక్కెర, నూనె, గోధుమ పిండి, కారము, చింతపండు, పసుపు 9 రకాల వస్తువులు ఇస్తుండే. గుర్తుందా లేదా? మళ్ళా కాంగ్రెస్ రాగానే సన్న బియ్యంతో సహా తెల్ల కార్డు అందరికీ రేషన్లో సన్న బియ్యంతో సహా ఉప్పు, పప్పు, చక్కెర, చింతపండు, కారం, పసుపు, నూనె 9 రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వబోతున్నాం. దళితులకి, గిరిజనులకి, దళితులు ఇప్పుడు చెప్పే విషయం చాలా పెద్ద ప్రకటన, విలేకరులు పంపిస్తే హైదరాబాద్ హెడ్లైన్స్ వస్తుంది. దళితులకి, గిరిజనులకి సన్న బియ్యంతో సహా ఈ 9 రకాల నిత్యావసర వస్తువులు పప్పు, ఉప్పు, చక్కెర, చింతపండు, కారం, గోధుమ పిండి, నూనె, పసుపు వగైరా వగైరా దళిత గిరిజన కుటుంబాలకి తెల్లకాడు కింద ఉచితంగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో దళితులకి, గిరిజనులకి తెల్లకాడు కింద రేషన్ పూర్తిగా ఉచితంగా ఇవ్వబోతుంది మనం.
మిత్రులారా, అదేవిధంగా దళితులకి గిరిజనులకి ఇండ్ల కరెంటు విషయంలో, ఇండ్ల కరెంటు ఛార్జీల విషయంలో దళితులకి గిరిజనులకి 200 యూనిట్ల వరకు, 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వబడుతుంది చేస్తాను. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మరో విషయం, నరేంద్ర మోదీ కేసీఆర్ కలిసి ఏ విధంగా పెట్రోలు, డీజిలు, ఎల్పిజి సిలిండర్ల రేటు పెంచిందో తెలుసు కదా. ఆయన పెంచుతుండు, ఈయన పెంచుతుండు. పెట్రోలు, డీజిల్, గ్యాస్ సిలిండర్ల ఖర్చు పెరిగిందా లేదా? సామాన్యులకి భారం తగ్గాలని రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో తెల్ల కార్డున్న వాళ్ళందరికీ సంవత్సరానికి 6 ఎల్పిజి సిలిండర్స్ ఉచితంగా ఇవ్వబడుతుంది చెప్పగలుగుతున్నాను. తెల్ల కార్డులందరికీ కూడా సంవత్సరానికి 6 ఎల్పిజి సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడుతుంది చెప్పని చేస్తున్నాను. నేను ఇప్పుడు నేరేడుచర్ల కూడా పోవాలి, ఇంకో 5 నిమిషాల్లో ముగిస్తా. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ రాబోయే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మొదటి సంతకం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇండ్ల విషయం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.